చేయొచ్చు. కానీ వాడు వీడు ఇట్లాంటి భాష వాడడం వల్ల ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయిని తగ్గించుకునే పరిస్థితి ఉంది. ఇది సరైనది కాదనేది సిపిఎం పార్టీ విశాఖపట్నం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే కాకుండా మన విశాఖపట్నానికి సంబంధించి ఒక పెద్ద ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. ఒకవైపున ఐటీ బ్రహ్మాండంగా పెరుగుతుంది, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఇక్కడున్న ఐటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని అగ్రభాగం ఉంచుతామని చెప్పి ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఉర్షా కంపెనీకి దాదాపు అరవై ఎకరాల భూమి కేటాయించింది. హిల్ నెంబర్ త్రీలో మూడున్నర ఎకరాలు, అట్లాగా పక్కనే కాపులపాడులో దాదాపు యాభై ఆరు ఎకరాలు కలిపి అరవై అరవై ఎకరాలు కేటాయించారు. ఈ కంపెనీ యొక్క చరిత్ర చూస్తే ఐటీలో ఎవరికి ఉద్యోగాలు ఇచ్చిన సందర్భం లేదు. ఈ కంపెనీ అంతా కలిపితే రెండు నెలల క్రితమే రిజిస్ట్రేషన్ అయింది అనేది నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. దాదాపు ఆ ప్రాంతం యొక్క భూమి లెక్కలు వేస్తే ఒక ఎకరా నాలుగు కోట్ల రూపాయలు, అరవై ఎకరాల భూమి అంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు కారు చౌకగా విశాఖపట్నం భూములు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఒక చిన్న కంపెనీ, రెండు నెలల క్రితమే రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ, దానికి అర్హత ఉందా లేదనేది పర్యవేక్షణ చేసి ఇవ్వాల్సిన కంపెనీకి ఈరోజు వచ్చేసరికి ఏకపక్షంగా ఇవ్వటం అనేది జరిగింది. ఇది పచ్చి దుర్మార్గం. వెంటనే కేటాయించిన భూములు రద్దు.